139వ కీర్తనలో, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను.
నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను.
నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సును గ్రహించి ఉన్నావు.
నా నడకను, నా పడకను
నీవు నా మనస్సును గ్రహించుచున్నావు, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకుని ఉన్నావు.
పరిశీలన చేసి నా చర్యలన్నీ
చర్యలు అంటే ఈ మొదటి చదివిన మాటలన్నీ తెలుసు మనకి. చర్యలు అంటే మనము దినమంతటిలో చేస్తున్న పనులన్నిటినీ బాగా తెలుసుకుని ఉన్నాడంట ఆయన.
తెలుసుకొని ఉన్నావు.
మనం అనుకుంటాం తెలుసుకోవట్లేదులే, ఎవరు చూడలేదులే అనుకుంటాం. ఇప్పుడు మనం పెద్ద గొప్ప భక్తులమేం కాదు, గబక్కన మన కార్యం జరగటానికి తప్పు చేస్తే వెంటనే చెయ్యి ఇరిగిపోవటానికి, కాలు ఇరిగిపోవటానికి, తలకాయ పగిలిపోవటానికి గొప్ప భక్తులమేం కాదు. మనము అంత దేవుని దృష్టిలో దేవుని కనికరము పొందకొనడానికై దేవుడు ఇష్టపడి ఆయన కృపను చూపి ఏం చేస్తున్నాడండి? దీర్ఘశాంతము చూపుతున్నాడు. దేవునికి స్తోత్రం. అవి ఇదివరకు రోజులు ఎవరైనా ఏదైనా తప్పు చేసి చెయ్యి ఎత్తారనుకోండి, ఎత్తిన చెయ్యి దించడానికి కూడా శక్తి చాలక ఎండిపోతుందంట చెయ్య. అంత శక్తి కలిగిన కార్యాలు జరిగాయి అప్పుడు. దైవజనుడు మార్గంలో నడిచి వెళ్తుంటే ఒక వీధిలో అక్కడ యవన బిడ్డలు ఉండి హేళన చేసి గేలి చేశారంట మన పూర్వీకుల దినాలలో. ఆ దైవజనుడు వెనక్కి తిరిగి గద్దించాడట. ఎలుగుబంటులు వచ్చేసి అడవిలో నుంచి వచ్చేసి ఆ యవన బిడ్డలందరినీ చీల్చి పిండి చేసేసి అంట. చూసారా ఏమన్నారంటే, ఏమన్నా వాళ్ళు హేళన చేసి ఆయనకి బట్టనెత్తి ఉంటుందంట పాస్టర్ గారికి. ఒరే బోడివాడా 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 అన్నారంట. ఏ నవ్వుకున్నారంట. అప్పుడు కాలం అది. ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే దేవుడు కృపను పంచుతున్నాడు, తన బిడ్డల ఎడల ప్రేమించుచున్నాడు. శిక్షించడానికి రాలేదు అన్నాడు దేవుడు, క్షమించి విడిచిపెట్టడానికి వచ్చాను అన్నాడు. మరలా ఇంకో మాట ఏమన్నాడంటే, అప్పుడు పాత నిబంధన కాలంలో పంటికి పన్ను, కంటికి కన్ను, దెబ్బకు దెబ్బ అన్నాడు. నీ తల్లిదండ్రులను నువ్వు ప్రేమించకపోతే, తల్లిదండ్రుల మాట వినకపోతే, తల్లిదండ్రుల మీద తిరగబడితే ఊరి గవిని ఎదుటికి తీసుకెళ్ళిపోయి సొంత కొడుకునే రాళ్ళతో కొట్టి మొదటి రాయి తల్లిదండ్రులు వేయాలంట, ఆ తర్వాత ఊళ్ళో ఉన్న వాళ్ళంతా కొట్టి చంపాలంట. భయం నేర్పడానికి చేశాడు ఈ పని దేవుడు. మీ దేవుడు అట్లా చేస్తాడా అంటే క్రమం రాదుగా. ఎంతమంది భక్తులు ఉన్నా, నేను ఎందుకు చెప్పాను ఈ మాట అంటే, ఎంతమంది భక్తులు ఆరాధన చేస్తున్నా విర్రవీగేవారు విర్రవీగుతున్నట్టే ఉన్నారుగా, క్రమశిక్షణ రాదుగా. ఏ వీధిలో చూసినా ఒక సమస్య, ఏ వీధిలో చూసినా ఒక భయంకరమైన వార్త. చూసారా? భయము కలిగించడానికి దేవుడు మన మధ్య ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు భయపెట్టకపోతే మనకి క్రమశిక్షణ ఎలా వస్తుందండి? టీచర్ గారంటే భయం లేదంటే భయం లేదు, నాకు స్నేహితుడు, ఆయన పక్కన వెళ్ళి కూర్చుంటాను, హోంవర్క్ రాయిపోయినా నన్ను కొట్టడు అన్నామనుకోండి, నీకు ఇంక క్రమం ఏమవుతుంది?
దేవుడు భయపెట్టేవాడై ఉన్నాడు, భయభక్తులు నేర్పేవాడై ఉన్నాడు, క్రమశిక్షణ నేర్పేవాడై ఉన్నాడు, the same time ప్రేమించేవాడై ఉన్నాడు. తన బిడ్డలను క్షమించి క్షమించడానికి సిద్ధ మనసు కలిగి ప్రేమించే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇలా జరుగుతుందని మనం దేవుడు చూడలేదులే, మన చర్యలన్నీ ఆయనకి తెలియలే అనుకోవటానికి కాదు. మన చర్యలన్నీ ఆయన బాగుగా ఎరిగి ఉన్నాడంట. దేవునికి స్తోత్రం. యెహోవా మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది.
నాలుకకు రాకముందు అది నీకు పూర్తిగా
యెహోవా మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడే విధానం కూడా ఆయనకి తెలిసి ఉన్నది. దేవునికి స్తోత్రం. మరి పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలను గూర్చి తెలియపరచడానికి ఇష్టపడి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మన నోటి నుండి మాట రాక మునిపే ఆయన ఎరిగి ఉన్నాడట. మనల్ని వెంటనే ఆ మాటను మార్చివేయగల దేవుడు కూడా ఆయనే. దేవునికి స్తోత్రం. నీ జీవితాన్ని మార్చే దేవుడై ఉన్నాడు. నీ ప్రవర్తనను మార్చే దేవుడై ఉన్నాడు. నీవే దేవుని మాట వినక, నీ ప్రవర్తనను సరిదిద్దుకొనక బుద్ధిహీనుడుగా దేవునికి దూరంగా దూరంగా తిరుగుతూనే ఉన్నావు. మార్గము తప్పి, త్రోవ తప్పి దేవుని వైపుకు తిరగకుండా అటు తిరిగి నుంచుంటున్నావు. ఆయన మాత్రము పొడవైన హస్తము చాపి ఉంచాడు. దినమెల్లా చేతులు చాపి పిలుస్తూనే ఉన్నాడు, నా దగ్గరికి రా, నా దగ్గరకు వస్తే నీకు నెమ్మది దొరుకుతుంది, సమాధానం దొరుకుతుంది, ఆరోగ్యం కలుగుతా ఉంది, జీవము కలుగుతుంది అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. నా దగ్గరికి రా ప్రభు అంటే నీ మొరను వినడానికి ఆయన చెవులు మందము కాలేదని, నిన్ను రక్షించడానికి ఆయన చేతులు కురస కాలేదని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. అయితే నీ పాపములు, నీ దోషములు, నీ బలహీనతలు, నీ మాటలు, నీ చూపు, నీ ప్రవర్తన, నీ వినికిడిలో కూడా పాపం ఉండి అడ్డు బండగా ఉండి నీవు రక్షింపబడలేకపోతున్నావు. నిన్ను రక్షించడానికి ఆయన హస్తము కురచకాలేదు. ఇది మాత్రం గ్రహించాలి. దేవునికి స్తోత్రం. యెహోవా మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది.
వెనుకను ముందును ఆవరించి నీ చెయ్యి నా మీద.
వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు. నీ చెయ్యి తోడుగా ఉంటది. ఆయన రెక్కలతో నిన్ను కప్పుతాడు అంటాంగా. ఆయన అలా కప్పి భద్రపరుస్తూ ఉంటాడు. ఎప్పుడో తెలుసా? శ్రమలైనా, ఇరుకులైనా, కరువైనా, ఖడ్గమైన, బాధలైనా, నిందలైన, తొందరలైనా నీకున్న మంచితనమును, నీతిని, భక్తిని, ప్రార్థన బలమును విడిచిపెట్టకుండా బ్రతుకుతున్నావు కాబట్టి దేవుడు నిన్ను విడిచిపెట్టడం. బలా నమ్మకమైన మంచి దాసుడా అని దగ్గరికి చేర్చుకుంటాడు యేసయ్య నిన్ను. దేవునికి స్తోత్రం. శ్రమలు వస్తాయి. లోకంలో ఉన్నాం కదండి, చీకటిలో ఉన్నాముగా, ఎవరు ఒక మాట అనకుండా బ్రతకలేము. ఏదో ఒకటి వస్తుంది, ఏదో ఒక పక్కన పుట్టగొడుగుల్లాగా లేచిపోతా ఉంటాయి సమస్యలు.
ఏదో ఒక శోధన వస్తూ ఉంటది. ఎవరు నీతిమంతులు, ఎవరు భక్తులు అని చెప్పుకోవడానికి మనం ఎంచుకుంటాం. చాలా మంది ఏం చేస్తారంటే భక్తి కలిగిన వారు ఎవరున్నారా అని ఎతుక్కుని ఎతుక్కుని వెళ్ళే రోజులంటే ఇవి. అక్కడికి వెళ్ళి ఒక 4 వారాలు కూర్చుని మరలా తిరిగి వచ్చేస్తారు. ఆ భక్తి నచ్చలేదు, అక్కడ ఆరాధన నచ్చలేదు, అక్కడ ప్రార్థన నచ్చలేదని జీవ గ్రంథంలో మన పేర్లు రాసే వరకు అక్కడ కూర్చోము. దేవుడు ఏమంటున్నాడంటే జీవ గ్రంథములో నీ పేర్లు రాసే వరకు నువ్వు పట్టు విడవక మోకరించి ప్రార్థన చేయాలి. పాతకాలంలో ఉన్నారండి, ఇప్పుడు ఎవరున్నారండి? అంత టెక్నాలజీ పెరిగిపోయిందిగా, అఫీషియల్ అయిపోయింది అంతా. అంతా ఎలా ఉండాలంటే ఫ్యాషన్, ఫ్యాషన్, భక్తి కూడా ఫ్యాషన్. ఆమేన్ స్తోత్రం అంటే కార్యం జరిగిపోవాలి. మోకరించి ఎక్కువ టైం దేవునితో గడిపితే దేవుడు మన మొర్రను ఆలకించి మన పాప దోషములను తుడిచివేసి, మన బలహీనతలను కడిగివేసి, మనల్ని పవిత్రులుగా చేసి దేవుని రాజ్యములో వారసులుగా తీర్చిదిద్దటం ప్రాముఖ్యమైతే, మనం ఈ లోకంలో ఉన్న విషయాలన్నిటిని ఎతుకుతూ ఉంటాం, ఎతుకుతూ ఉంటాం. అది కావాలి, ఇది కావాలి, అది ఇవ్వాలి, ఇది ఇవ్వాలి. నేను ఒక మాట అంటున్నానంటే ఒక ఆమె అంటుంది టీవీలో, నేను ఎట్లా తలుసుకుని ప్రభువా స్తోత్రం అంటే చాలండి నా కార్యం చేసేస్తాడు దేవుడు అంటున్నా. అయితే మోకరించి ప్రార్థన చేయవా? నీ భర్త కొరకు, నీ భార్య కొరకు, నీ పిల్లల కొరకు మోకరించి కన్నీరు విడిచి, పిల్లలు ఎటు పోయినను ముసలోడు అయిపోయి చనిపోయిన తర్వాత పిల్లలు యవనస్తులుగా పెరిగి పెద్దోళ్ళై పెళ్లి చేసుకుని బ్రతకాలంటే నీ ప్రార్థన, నీవు చేసిన ప్రార్థన నీ బిడ్డలను కాపాడాలిగా. ఆమె ఎంత ప్రార్థన చేసిందో, చాలా ప్రార్థనా పరురాలండి. ఆమె ప్రార్థన వల్లే ఇదిగో మనవరాళ్ళు మనవళ్ళు కూడా మంచి ప్రయోజకులు అయ్యారు అని చెప్పగలగాలిగా. ఏది నీ ప్రార్థనా జీవితం, భక్తి జీవితం? మనం అనుకుంటాము నేను క్రైస్తవుడినే అని చెప్పుకుంటాం. యేసయ్య మాత్రం మనలో ఉండడు, యేసయ్య మనతో ఉండడు. నామకార్థ క్రైస్తవ బిడ్డలముగా బ్రతకడానికి దేవుడు ఇష్టపడట్లేదు. కానీ నీ పేరు జీవ గ్రంథములో రాసి ఉంచాలి. దేవునికి స్తోత్రం. నీ పేరు జీవ గ్రంథంలో రాయబడి ఉండాలి. అంటే నా పేరు రాసి ఉంచారా అంటే రాసేంత వరకు మేము శిరస వహించడానికి ఇష్టపడుతున్నాము. దానికి కారణము మాకు వచ్చిన శ్రమలు, శోధనలు, నిందలు, తొందరలు, అబద్ధముగా మా మీద చెడ్డ మాటలు పలికినప్పుడు దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయడానికి మమ్మల్ని మేము మా జీవితాలను దేవునికి సమర్పించుకుని పరిచర్య జరిగిస్తున్నాం. ఇదే సత్యం. ఏమంటున్నాడండి? నా ముందును వెనుకను నీవు ఆవరించి ఉన్నావు, ఇట్టి తెలివి నాకు మించినది, ఇది గోచరములు, అది నాకందదు. దేవుని తెలివిని మనం గుర్తించగలమా? అవి అగోచరములు, కనపడవు, అందవు మనకి. ఆయన అంత గొప్ప దేవుడు. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పారిపోదును?
నీ సన్నిధిని ఎక్కడికి
నీ సన్నిధి నుంచి నేను ఎక్కడికి పారిపోదును?
నువ్వు ఆకాశమును
దేవుని మందిరంలోకి వచ్చి కూర్చున్న తర్వాత బయటికి పారిపోతే దేవుడు చూడకుండా ఉంటాడా? చూస్తాడు.
ఎక్కడికి పారిపోయినా కూడా దేవుడు చూసి గుర్తిస్తాడు. భక్తుడు అంటున్నాడు, నేను ఎక్కడికి పోయినను అక్కడ నువ్వు ఉన్నావు, నేను ఆకాశమునకు ఎక్కినను నీవు అక్కడ ఉన్నావు, నేను పాతాళమందు పండుకుని ఉన్నాను నీవు అక్కడ ఉన్నావు, నేను వేకువ రెక్కలు కట్టుకుని సముద్ర దిగంతములోనికి నివసించినను అక్కడను నీ చెయ్యి నన్ను నడిపిస్తున్నది.
నువ్వు అక్కడ ఉన్నావు. నేను పాతాళ నువ్వు అక్కడ ఉన్నావు. వేకువ సముద్ర దిగంతములో అక్కడ నడిపించును.
దేవునికి స్తోత్రం.
కుడి చెయ్యి నన్ను పట్టుకొని
నిజం, ఇది మాత్రం సత్యం. సముద్రం అడుగు భాగంలోకి వెళ్ళినా అక్కడ దేవుని కార్యం కనబడుతుంది. ఆకాశమునకు ఎక్కినా అక్కడ దేవుడు కార్యం చేస్తాడు. ఏమండి, దూరముగా పారిపోయినా కూడా అక్కడ కూడా ఆయన చెయ్యి నిన్ను వెంబడిస్తూనే ఉంది. ఇది రక్షణకు సాదృశ్యం. రక్షింపబడే బిడలపై దేవుడు చూపిస్తున్న కనికరము, రక్షణ హస్తము. ఈ కడవరి దినాల్లో, భయంకరమైన అపాయకరమైన దినాలలో, దుర్దినాలలో మన మీదకి అపాయం రాకముందే, సమస్య రాకముందే, ఇప్పుడు వీటి యందు మనకు సంతోషం కలదని చెప్పు దినములు రాకముందే దేవుని రక్షణ నీడలో మనము భద్రపరచబడాలి. దేవునికి స్తోత్రం. ఆయనే మనలను రక్షించువాడు, కాపాడువాడు, కనికరము చూపువాడు. అక్కడ నీ చెయ్యి నన్ను నడిపించును, నీ కుడి చెయ్యి నన్ను పట్టుకొనును అంటున్నాడు.
నీ కుడి చెయ్యి అంధకారం.
దేవునికి స్తోత్రం.